కుంకుమ పువ్వు. కాశ్మీరంలోనే కుంకుమ పువ్వెందుకు పూస్తుందో నాకర్థమైపోయింది. అక్కడ ఉన్నట్టుండి పాకే పాకే పసిబిడ్డ నెత్తురు ముద్దైపోతుంది. సామగానం చేసే కాశ్మీరీ పండితుల కంఠాల్లోంచి వేదం ఆగి రుధిరం బయటికొస్తుంది. అక్కడ రేపు పల్లకీలెక్కి ఊరేగాల్సిన పెళ్లి కొడుకులు ఇవాళే పాడెక్కుతారు. ఆ లోయలో హిమాలయాలు సైతం మూర్తీభవించిన వైధవ్యాల్లా ఉంటాయి. భారతమాత కిరీటం ఒరుసుకొని నిరంతరం అక్కడ నెత్తురోడుతూ ఉంటుంది. బుద్ధుడు కూడా కళ్ళు నోరు మూసుకొని మళ్ళీ అంతర్ముఖుడవుతాడు. ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం తనికెళ్ళ భరణి గారు రాసినటువంటి ఈ కవిత ఇంకా తడిగానే ఉంది.